మీరు వాయిస్ ఇవ్వండి, వాళ్ళు కొడతారు ఇక.
మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, కరణ్ మోహన్ की జాతిపిత మహాత్మా గాంధీకి,
జాతిపిత మహాత్మా గాంధీకి,
भारत माता की, वाసవి మాతా की, వాసవి మాతా की.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఆర్యవైశ్య సోదరులందరూ ఇక్కడ సమావేశమై గాంధీ గారిని స్మరించుకుంటూ వారి యొక్క వారు చేసిన వారు చెప్పిన మార్గంలో నడుచుటకు వారిని స్మరించుకుంటూ ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. వైశ్య సోదరులందరికీ కృతజ్ఞత.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు సమర్పిస్తూ వారి నారికేళం సమర్పించుకుంటూ వారి స్మరణలో దేశ స్వతంత్రం పోరాటంలో భారతదేశ స్వతంత్రం రావడానికి ప్రథమ పాత్ర వహించినటువంటి మన వైశ్య పితామహుడు మహాత్మా గాంధీజీ గారికి హృదయపూర్వక పాదాభివందనాలు. ఎందుకంటే వైశ్య జాతి దేశ స్వతంత్రం లోపట్నే ప్రథమ పాత్ర. కానీ ఇప్పటి వరకు కూడా కేవలం ప్రతిదీ సంపాదించి స్వతంత్రాన్నే కాదు, దేశ సంపద లోపల కూడా వైశ్యులు అన్ని విధాల సాక్రిఫైస్ అయ్యి దేశానికి అంకితం అవుతున్నారు. వైశ్యులు అన్ని విధాల నష్టాలు పడుకుంటైనా దేశం కోసమే, స్వతంత్రం కోసమే పోరాడినటువంటి మన జాతిపిత వారసులం కాబట్టి మనకు అవే అలవాట్లు వచ్చినాయి. మన హక్కులను ఇప్పటి వరకు కూడా సాధించుకోలేదు. మహాత్మా గాంధీ సాక్షిగా ఈ రోజు వరకు వైశ్య జాతికి అన్యాయమే జరుగుతుంది. ఎక్కడ కూడా రిజర్వేషన్లు లేవు. మన చదువుకున్న వాళ్లకు ఎక్కడ కూడా సరైన స్థానం లేదు. మహాత్మా గాంధీకి ఒక వినతి పత్రం ఇవ్వాలనే ఆలోచన ఉంది. కానీ గాంధీ పుట్టినరోజు ఈరోజు మనం ఘనంగా జరుపుకుంటున్న సందర్భంగా విమర్శలు రాకుండా ఉండాలనే ఉద్దేశం కొద్దీ మన హక్కుల కోసం దేశం స్వతంత్ర పోరాటం లోపల మహాత్మా గాంధీ ఎంత కృషి చేసిండో, కేవలం మహాత్మా గాంధీ కుటుంబం ఎక్కడ కూడా రాజకీయంగా ఒక పదవి అనుభవించలేదు. కేవలం ఆయన వరకే అది క్లోజ్ అయిపోయింది. ఇప్పటి వరకు మహాత్మా గాంధీ మహాత్ముని తరికేనే ఉన్నాడు తప్ప ఆయనకి ఎటువంటి స్వలాభం లేదు. అదేవిధంగా మన జాతికి కూడా గట్లే సంక్రమించినట్టు నేను భావిస్తున్నా. అటువంటి స్వార్థం లేనటువంటి మన జాతిని ప్రతి రాజకీయ పార్టీ గుర్తించి అన్ని విధాల రాజకీయంగా కానీ, రేపు ఉద్యోగాల్లో కూడా కానీ, దేశం స్వతంత్రం వచ్చి 72 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా రిజర్వేషన్లు తగ్గలేదు, ఇంకా పెరుగుతున్నాయి. అటువంటి రిజర్వేషన్లను అయితే మనం దానిలో కలుపుకోవాలి, లేకుంటే వాళ్ళే తీసేయాలి. రెండిట్లా ఏదైనా కూడా జరగాలి, మన వాళ్లకు న్యాయం జరగాలని చెప్పి మా వైశ్య సంఘం తరఫున, వైశ్యుల తరఫున, మొత్తం దేశంలో పట్ల ఉండే మన జాతి తరఫున కూడా మేము ఈ రిప్రజెంటేషన్ చేస్తున్నాం. తప్పకుండా రాజకీయ పార్టీలు గుర్తించాలి. ఇప్పుడు ప్రతి కుల సంఘాలకు ఎన్నో రకాలుగా రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వైశ్యుల గురించి రిజర్వేషన్ లేదు. అటువంటి రిజర్వేషన్ మనకు కావాలని మా కోరిక. మన పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వ్యాపారాలు అన్నీ తగ్గిపోయినాయి. ఎన్నో రకాల కార్పొరేట్ సంస్థలు వచ్చేసి మనకు వ్యాపారాలు లేకుండా అవుతున్నాయి. మన వృత్తి లోపల ఇతరులు వచ్చి అన్ని రకాల మన వృత్తులనే భాగస్వామ్యం చేసుకొని వాళ్ళు పంచుకుంటున్నారు తప్ప ఇతరులు చేసే వృత్తిని మనం చేయలేకపోతున్నాం. ఇది కూడా గమనించాలి గవర్నమెంట్. తప్పకుండా మనకు ఒక కార్పొరేషన్ కానీ, ఒక రిజర్వేషన్స్ కానీ, లేదంటే ఉన్న రిజర్వేషన్లు వాళ్ళకు తీసి అందరు సమానంగా కానీ ఏదో ఒక విధంగా చేయాలని చెప్పి గవర్నమెంట్ కూడా ఈ సందర్భంగా ఒక డిమాండ్ వైశ్య సంఘం ద్వారా చేస్తున్నాం. ఇది కూడా గుర్తించాలని చెప్పి మా వైశ్యుల యొక్క కోరికలు నెరవేర్చాలి. జాతిపిత మాకు జగిత్నే ఒక ప్రథమ పాత్ర వహించినటువంటి వ్యక్తి. అటువంటి జాతికి సంబంధించిన మేము మాకు అన్ని విధాల హక్కులను సంక్రమింపజేయాలని చెప్పి కోరుతూ ఈ రోజు వచ్చినటువంటి మన వైశ్య సోదరులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు.
గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. మాకు రిజర్వేషన్లు కావాలి, మాకు రిజర్వేషన్లు కావాలి.
వాసవి మాతా కీ, వాసవి మాతా కీ జై జై మాతా, జై జై మాతా.